నమస్తే, welcome to Cnk news. తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం నందరాడ ఎన్డీఏ కూటమి నాయకులు గోలిరాజు చౌదరి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బొడ్డు వెంకటరమణ చౌదరికి పూలమాలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బట్టి వెంకటరావు, కోవెలమూడి వెంకన్న దొర, సెల్ఫోన్ సత్యబాబు, త్రిమూర్తులు సతీష్, దేవుళ్లు సూరంపూడి శ్రీను తదితరులు ఎన్డీఏ కుటుంబ నాయకులు, కార్యకర్తలు పాల్గొని అభినందనలు తెలియజేశారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి కంగ్రాచులేషన్ సార్. మీరు సంవత్సరంలో అందరి హృదయాలు గెలుచుకున్నారు. ఎందుకంటే మన పొత్తులో భాగంగా మనకి టీడీపీకి సీట్ రాకపోయినా సరే మీరు ముందుండి ప్రతి కార్యకర్తను ప్రతిరోజు కూడా మీరు అందరం కూడా కష్టపడి చెయ్యాలి, మన బలరామకృష్ణ గారిని గెలిపించాలని చెప్పి ఎంతో కృషి చేసి ఇవాళంత విజయానికి చేకూరు చేశారు. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ సార్. మీకు కూడా మంచి పదవి రావాలని ఆశించి మీరు ప్రతిసారి హృదయాల్లో ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
బొడ్డు వెంకటరమణ చౌదరి గారు మాకు రాజానగరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జి కావాలని మేము చంద్రబాబు నాయుడు గారిని కోరడంగా మంచి నాయకుడిని మాకు అందించారు. కానీ పొత్తుల్లో భాగంగా ఆయనకి టికెట్ రాకపోయినా ఎన్డీఏ కూటమి కట్టుబడి ఆయన మా నియోజకవర్గం విజయానికి ఎంతో కృషి చేశారు. ఆయన అలాంటి తరుణంలో కూడా ఆయనకి ప్రజాసేవ చేయడానికి దీంట్లో ఈరోజు కూడా ప్రజల వద్దకే వెళ్తూ కార్యకర్తలందరినీ సమయుక్తంగా చేసుకుంటూ మంచి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి మాకు ఫ్యూచర్లో మంచి పదవి ఏదైనా టీడీపీ తరపు నుంచి అందించి ప్రజలకి సేవ చేసే భాగ్యం ఆయన కల్పిస్తారని చంద్రబాబు నాయుడు గారికి ఈ సమావేశంగా తెలియజేసుకుంటున్నాను.